హాయ్ ఫ్రెండ్స్, మేమైతే లోపలికి వెళ్ళి నరసింహస్వామి గుడి లోపల నరసింహస్వామి ఉంటాడు, ఆయనకైతే దర్శనం చేసుకొని వస్తున్నాం. కింద ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఆయనకి ఆయన దగ్గర గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండపై కొండపై నుంచి మనం చూస్తే ఊరు చుట్టూ పొలాలు, ఊరు అన్నీ కనిపిస్తుందండి. ఇక్కడ ఎడమకల్లు మొత్తం
పంట వేయలేదు.
పంట వేయలేదు కాబట్టి ఇంకొంచెం అక్కడ దూర ప్రాంతంలో ఏం పంట లేదు కాబట్టి కనిపిస్తుంది, ఏం లేనట్టు కనిపిస్తుంది పొలాలలో. అక్కడైతే కొంచెం వరి అయితే వేసిండ్రు. ఇదంతా చూడండి, ఈ మధ్య కొత్తగా కట్టారు మళ్ళీ ఆంజనేయ స్వామి పైన గోపురము. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండే అండి, చాలా బాగుంటుంది ఇక్కడ నరసింహస్వామి కొండపైనే కదండి. వేసిరాపు దండ ఆంజనేయ స్వామి అయితే ఎడంకల్లు ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇద్దరు ఇక్కడ ఉంటారు. ఒక్క సైడ్కి వేసుకో.
ఉమ్.
ఇదే ఇదే
అదే ఇంకేం బంద్
ఉండు, ఎంత అయింది ఇక్కడ చూపిద్దాం.
తీస్తున్నా.
తీస్తున్నావా
ఉమ్.
ఫ్రెండ్స్? చూడండి, ఊరైతే ఎడమకల్లు అయితే ఇక్కడ నుంచి కొండ మీద అయితే మొత్తం కనిపిస్తుంది మనకు చుట్టూరు.
మొత్తం సౌండ్ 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 వస్తుంది, ఆఫ్ చేయి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బండలు వేయించేటప్పుడు అయితే ఈ నుంచి ఎంతమంది వచ్చిండ్రు బా జనాలు, నూట యాభై మంది వచ్చిండ్రు.
నూట యాభై మంది.
ఇక్కడ నుంచి మొత్తం ఒకరు ఒకరు అందుకుంటా ఇక్కడ పైకి అయితే చేర్చారు. మెట్లు చాలా మెట్లు ఎక్కాలండి ఇక్కడ. అసలు మా మనుషులకు అందరికి మేము ఎక్కేటప్పుడు చాలా ఆయాసం వస్తుంది. కొంచెం ఆకుంటా ఆకుంటా అయితే వస్తామండి మేము. ఒకే రోజులలో మొత్తం ఇసుక మొత్తము బండలకైతే పైకి అయితే మెట్ ఎత్తిచ్చిండ్రు మొత్తం కూలీలను పెట్టి.
మెటీరియల్.
ఇదంతా చూడండి కొండ మొత్తం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నరసింహస్వామి చాలా మహిమ గలవాడు, బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడైనా నరసింహస్వామిని అయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోండి ఫ్రెండ్స్. అంతా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎన్ని మెట్లు ఉన్నాయి చూడండి, మెట్లన్నీ దిగాలి. ఎక్కేటప్పుడు అయితే ఆయాసతో ఎక్కుతాము, దిగేటప్పుడు అయితే తొందర ఫాస్ట్గా వెళ్ళిపోతామండి మెట్ల మట్టి. చూడండి కొండ అందు చుట్టూ నరసింహస్వామి ఎంత కొండలో ఉన్నాడో, పైన చుట్టూరు కొండే, కొండ మీద దేవుడు పైన ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే ఊరు మొత్తం కనిపిస్తుంది. ఎక్కేటప్పుడు అయితే ఆయాస పడుకుంటూ ఎక్కుతాం, దిగేటప్పుడు మాత్రం చాలా ఈజీగా దిగేస్తాము. చూడండి దేవుడు అయితే కొండపైన గోపురం అక్కడ ఉంది. చుట్టూరు ఆంజనేయ స్వామి గుడి, మొత్తం చుట్టూరు కొండ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. మేము ఏదన్నా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కార్యాలు ఉంటే ముందు నరసింహస్వామి గుడికి వచ్చి దేవుని దర్శనం చేసుకున్నాక ఏవైనా పనులన్నీ మొదలు పెట్టుకుంటామండి. మా ఇంటి దేవుడు నరసింహస్వామి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.